హలో అండి, welcome back to Lakshmi Teju family. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా బాగున్నాం. ఈ రోజైతే మా అక్క వాళ్ళ పాప బర్త్డే అనమాట. ఇంకా అందుకనే ముందు రోజు నైటే ఇలా టెంట్ అయితే వేస్తారు, సామాన్లు కూడా అయితే తీసుకొచ్చేసారనమాట. రేపు సెప్టెంబర్ 8 అయితే మా అక్క వాళ్ళ పాప బర్త్డే అనమాట. నేను ఇన్ని రోజులు వీడియో పెట్టకపోవడానికి కారణం ఏంటంటే, పాప బర్త్డే అయిన తర్వాత నాకైతే టైఫాయిడ్ ఫీవర్ అయితే వచ్చేసిందండి. ఇంకా అందుకని వీడియో పెట్టడానికి ఇన్ని రోజులు అయితే టైం పట్టింది నాకు. బర్త్డే రోజున కూలింగ్ వాటర్ ఎక్కువ తాగడం వల్ల టైఫాయిడ్ ఫీవర్ అయితే వచ్చేసింది. ఫస్ట్ అయితే దగ్గు జలుబు స్టార్ట్ అయ్యి ఇంకా టైఫాయిడ్ ఫీవర్ అయితే వచ్చేసింది. అందుకని నేను ఇన్ని రోజులు వీడియో అయితే పెట్టలేకపోయాను. అక్క వాళ్ళ పాప బర్త్డే అయ్యి 1 మంత్ అయితే అయిపోతుందండి. నేను వీడియో పెట్టడానికైతే నా హెల్త్ అస్సలు బాగాలేదనమాట. అందుకే నేనైతే వీడియో పెట్టలేకపోయాను. చుట్టాలు కూడా నిన్న నైటే వచ్చారనమాట. కొంతమంది అక్క వాళ్ళ అమ్మ వాళ్ళు, చిన్నత్తయ్య వాళ్ళు కొంతమంది అయితే వచ్చారు. ఈ రోజు అయితే హైదరాబాద్ నుంచి మా చిన్నత్తయ్య బావగారాలు కూడా వచ్చారనమాట. ఇంకా అందరికీ కూడా టిఫిన్ బయట నుంచే తీసుకొచ్చేసారు. ఇంట్లో అయితే ఉప్మా చేశారనమాట. బయట నుంచి అయితే బజ్జీ ఇంకా ఇడ్లీ అయితే తీసుకొచ్చారు. చాలా బాగున్నాయి అనమాట టిఫిన్స్ అయితే. ఈరోజు టిఫిన్ చేసిన తర్వాత మేమైతే ఇంకా అందరం కూడా రెడీ అయిపోతాము. మళ్ళీ చుట్టాలు వస్తే రెడీ అవ్వడానికి అయితే ఉండదు కదా, ఇంకా అందుకనే ఫాస్ట్గా అయితే టిఫిన్ చేసి అప్పుడు రెడీ అయిపోతాము. ఇక్కడ మా మరిది గారు, ఈయనైతే మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ అనమాట చిన్నప్పటి నుంచి. ఆయన కూడా హైదరాబాద్లోనే ఉంటారు, నిన్నే వచ్చారు ఆయన కూడా. ఇంకా అందరం కూడా అయితే టిఫిన్ చేసేసి అప్పుడు రెడీ అవుతాము. ఇక్కడ మా చిన్నత్తయ్య వాళ్ళు కూడా టిఫిన్ చేస్తున్నారనమాట. ఉప్మా బజ్జీ బాగున్నాయి రెండుని, ఇడ్లీ కూడా బాగుంది. అందులోకి చట్నీ, అల్లం చట్నీ, కొబ్బరి చట్నీ టేస్ట్ అయితే ఉప్మాలోకి చాలా బాగుందన్నమాట అల్లం చట్నీ కలుపుకుంటే. ఇంకా అందరం కూడా ఇలా మాట్లాడుకుంటా ఇంకా అలా తింటున్నాము. చాలా బాగా అనిపించింది. ఇంకా ఇలా మాట్లాడుకుంటా తింటా కబుర్లు చెప్పుకుంటా, ఇంకా అప్పుడే కదండి ఫంక్షన్లు అప్పుడే కదా చుట్టాలందరూ కలిసి ఇలా హడావిడిగా మాట్లాడుకోవడం భలే అనిపిస్తుంది. ఇక్కడ మా చిట్టుతల్లి చూస్తారు కదా, బొమ్మతో అయితే ఆడుకుంటూ ఇంకా వచ్చిన చుట్టాలను కొత్తగా చూస్తూ ఉంది. ఇంకా బెలూను డెకరేషన్ అయితే అయిపోయింది స్టేజ్, ఇంకా కట్టేసి వాళ్ళు వెళ్ళిపోయారు. సింపుల్గా భలే అనిపించింది కదా. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. నాకైతే చాలా బాగా నచ్చింది, ఎందుకంటే హెవీగా లేకుండా సింపుల్గా బాగుంది. మా చిట్టి తల్లికి ఒక చిన్ని కుర్చీ కూడా తీసుకొచ్చారు. అందులో కూర్చుని అయితే కాసేపు బాగానే ఆడుకుంది. ఇంకా కూలర్ కూడా పెట్టేసామన్నమాట. ఈ రోజు మాత్రం చాలా ఎండ కూడా ఎక్కువగానే ఉంది. చల్లగా ఉంటుందేమో అనుకున్నాం, కానీ ఎండ కూడా ఎక్కువగానే ఉంది. ఇంకా భోజనాలు అంటారా, ఇంకా బయట ఇచ్చేసామండి భోజనాలు కూడా. ఇంకా అందుకని హడావిడి ఏం లేదు ఇంట్లోని. ఇంట్లో వంటలు పెట్టుకుంటే చాలా హడావిడి అయితే అయిపోతుందండి, ఎందుకంటే చుట్టాలు వస్తూ ఉంటారు. మళ్ళీ అక్కడ వంటలు కాడ మళ్ళీ లేట్ అయిపోద్ది కదా. ముందే ఆలోచించుకుని మావయ్య అయితే క్యాటరింగ్కి ఇచ్చేసారు. పాపని ఉయ్యాలు వేసినప్పుడు కూడా ఆయనకే ఇచ్చారు, ఇప్పుడు కూడా ఆయనకే ఇచ్చారనమాట. వంటలు అయితే చాలా బాగుంటాయండి, అందుకనే మళ్ళీ ఇప్పుడు కూడా ఆయనకే ఇచ్చేసారు. భోజనాలు అన్నీ కూడా 12 గంటలకైతే వస్తాయండి. భోజనం పెట్టడం మాత్రం 12:30 కల్లా స్టార్ట్ చేస్తారు. ఇంక ఇక్కడైతే చూసారు కదా, అక్క బావగారు అయితే పాపతోటి స్టిల్స్ అయితే దిగుతున్నారు.
ఇక్కడ మా ఫ్యామిలీ అంతా కలిసి ఫోటో అయితే దిగుతున్నాము. మా చిటితల్లి మాత్రం ఫోటో దిగడానికి మాత్రం అస్సలు చూడట్లేదు. ఆ కెమెరామ్యాన్ అయితే పిలుస్తూనే ఉన్నారనమాట, ఫోటో ఫోటో అనేసి అస్సలు చూడట్లేదు అనమాట. ఇంకా చిటితల్లి వేసుకున్న డ్రెస్ అయితే అత్తయ్య తీసుకున్నారండి. అత్తయ్యకి అయితే ఎల్లో కలర్ డ్రెస్సులు అంటే పిల్లలకి బాగుంటాయి అనేసి ఆ కలర్ అయితే తీసుకున్నారు. ఎప్పటి నుంచో మా తేజు అంశుకు కూడా ఎల్లో కలరే తీసుకోమనేవారు అనమాట. పిల్లలకి బాగుంటాయి బ్రైట్గా అంటారనేసి ఎల్లో కలరే తీసుకోమనేవారు. మా చిటితల్లికి ఆ డ్రెస్ భలే అనిపించింది అనమాట, బాగుంది. నేను ఒకటి తీసుకున్నాను, అది మెరూన్ది క్రాప్ టాప్లా ఉంటుంది అనమాట. నేను ఒకటి తీసుకున్నాను. ఫస్ట్ ఫోటోలు తీయడానికి అయితే ఇంకా అక్క అన్నీ వేసి చూసింది. ఫస్ట్ అయితే బాగానే వేసుకుంది అన్నీ, తర్వాత లాస్ట్లో చిరాకు అయితే వచ్చింది. చూసారు కదా, ఇంకా కూలర్ అన్నీ పెట్టాము ఏడుస్తుందేమో అనేసి, ఇంకా బాగానే ఉంచుకుంది. ఇంకా అందరం కూడా ఇలా ఫోటోలు అయితే దిగుతున్నాము. ఇంకా అక్క నేను కట్టుకున్న చీరలు అయితే ఇంకా సేమ్ తీసుకున్నామండి. అక్కే తీసుకుంది నాకు కూడా చీర, ఇంకా పిల్లలకి తీసుకుంది, మా హస్బెండ్ కూడా తీసుకున్నారనమాట. ఇంకా అత్తయ్య వాళ్ళకి కూడా తీసుకున్నారు, అందరికీ అక్క వాళ్ళే తీసుకున్నారు బట్టలు అందరికీ. ఫోటోలు తీయడం అయితే 10 గంటలకే స్టార్ట్ చేస్తారనమాట. ఫోటోలు తీసేది కూడా మా చుట్టాలే, అందుకని 10 గంటలకే స్టార్ట్ చేస్తారు. ఇంకా అందరం కూడా అందుకే తొందరగానే రెడీ అయిపోయి ఇంకా కేక్ అయితే కట్ చేస్తున్నాము. ఇక్కడ మా చేతే కట్ చేయించారనమాట అక్క వాళ్ళ కేక్ అయితేని. కేక్ కూడా భలే ఉందండి నిజంగా. కలర్ కాంబినేషన్ అయితే నాకు భలే నచ్చింది. పింక్ అండ్ వైట్ కాంబినేషన్లో చాలా బాగుంది కలర్ఫుల్గాని. ఇంకా డీసెంట్గా ఉందన్నమాట, కలర్ఫుల్గా కాదు కానీ డీసెంట్గా భలే అనిపించింది లుక్ వైజ్గా. ఇక్కడ అందరం కూడా చూసారు కదా, ఇంకా పాప చేత అయితే కేక్ కట్ చేయించాము.
ఇంకా అందరం కూడా కేక్ కట్ చేయించిన తర్వాత చిన్న చిన్న ముక్కలు అయితే పెడుతుంటే అస్సలు తినట్లేదనమాట. ఏదో అలా పెట్టాము. ఇంకా మా మనిషి అయితే ఫోటో దిగడానికి వస్తాడంటే అస్సలు కనిపించలేదండి, ఎటు వెళ్ళిపోయాడో కానీ. ఇంకా చుట్టాల్లోనే వాడికి ఇంకా ఫ్రెండ్స్ అయితే ఉన్నారు, ఇంకా వాళ్ళతో ఆడుకోవడానికి అయితే వెళ్ళిపోయాడు. ఇంకా పిలిచినా రాలేదు, కనిపించలేదు కూడా ఎక్కడికి వెళ్ళిపోయాడో. ఇంకా మా హస్బెండ్ అయితే చూసారు కానీ ఇంకా రావట్లేదు అనేసి ఇంకా మేమే ఫోటో అయితే దిగేసాం. ఫస్ట్లో ఒకసారి వచ్చి దిగేసి వెళ్ళిపోయాడు. ఇంకా అక్క వాళ్ళ కొన్న బట్టలు కూడా వేసుకోమన్నా వేసుకోలేదనమాట, మారుద్దామంటే. ఇంకా వాడికైతే గ్రీన్ కలర్ తీసుకున్నాం, నేను మా హస్బెండ్ మా తేజు ఇంకా మ్యాచ్ అయ్యాం కానీ వాడికి వేరే కలర్ అనమాట.
కాకి ఇదిగో కాకి.
సార్ మీరు చూడండి, మీరు చూడండి, మీరు చూడండి.
అదిగో కాకి ఇక్కడ
ఇటు ఇటు ఇటు.
ఇందులో ఉంది.
మరి ఇదేంటి?
ఇదిగో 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 కాకి.
Okay sir.
Cake cutting అయిపోయిన తర్వాత అందరూ కూడా పాపకు అక్షింతలు వేసి ఇంకా ఫోటో అయితే దిగుతున్నారు. ఇక్కడ మా పెదనాయన అయితే కేక్ తినిపిస్తున్నాడు అనమాట, అదైతే అసలు తినట్లేదు. ఇంకా మా ఆడబొడుచు అయితే పాపకి గిఫ్ట్ అయితే తీసుకొచ్చింది. మాట్లాడే బొమ్మ ఉంటుంది కదా, ఆ టైపు బొమ్మ అనమాట. ఇంకా అది తీసుకుని ఇంకా ఆడుకోవడం మొదలుపెట్టింది. ఇంకా చేతిలో అయితే ఏదో ఒకటి ఉండాలండి, లేకపోతే ఏడుపు మొదలెట్టేస్తుంది. చేతిలో ఏదో ఒకటి ఉంటే అలా బాగానే ఉంది. మా తేజు బర్త్డేకి అయితే ఎంత ఏడుపు అంటే నైట్ జరిగిందనమాట మా తేజు బర్త్డే. చాలా ఏడిపించేసింది, చాలా అంటే చాలా ఏడిపించేసింది. మా చిట్టుతల్లికి అయితే డ్రెస్ అయితే మార్చేసాము. ఫస్ట్ అయితే మా అత్తయ్య వాళ్ళు కొన్న డ్రెస్ అయితే వేసాం కదా ఎల్లో కలరు, ఇప్పుడైతే రెడ్ కలర్ గౌన్ అయితే వేసామండి. ఇదైతే మా చిన్న అత్తయ్య వాళ్ళ అమ్మాయి అమెరికాలో ఉంటారనమాట, వాళ్ళైతే తీసుకొచ్చారు. చాలా బాగుంటుంది గౌన్ అయితేని, చాలా మెత్తగా కూడా ఉంటుంది. కాకపోతే కొంచెం కురుసు అయిపోయింది కానీ చాలా బాగుంటుంది గౌను, అందరికీ నచ్చింది. అందుకని ఇంకొకసారి అయితే వేసాము. ఇంకా ఇక్కడైతే అక్షింతలు వేసారు మా చిన్నత్తయ్య మా చిన్న మావయ్య అనమాట. పిల్లల బట్టలు అయితే చాలా క్యూట్గా ఉంటాయి కదండి, చాలా బాగుంటాయి. చిన్న చిన్న బట్టలు నాకు భలే నచ్చినాయి అనమాట. మా చిట్టుతల్లి బట్టలు అయితేని ఎంత బాగున్నాయి అంటే షాప్లో అయితే అన్ని రకాలు చూపించారు, అన్నీ తీసుకోవాలనిపించింది. చూసారు కదా, ఇంకా పిల్లలకి ఇప్పుడే యూజ్ అవుతాయి, ఎదిగే కొలది మళ్ళీ యూజ్ అవ్వవు కదా. ఇంకా ఎదిగే కొలది ఒక్కొక్క జత కొంటా ఉంటే సరిపోతూ ఉంటాయి. అలాగా ఎక్కువ కొన్నా మళ్ళీ వేసుకోవడానికి ఉండవు కదా అనేసి అందరం కూడా ఒక్కొక్క జత అయితే తీసుకున్నాము.
ఇంకా ఇక్కడైతే చూసారు కదా, వాళ్ళైతే అక్క వాళ్ళ చెల్లి వాళ్ళ పిల్లలు అనమాట వాళ్ళిద్దరూని. ఇంకా అందరం కూడా వరుసెట్టి ఫోటోలు అయితే దిగుతున్నారు. ఇక్కడ మా బావగారు వాళ్ళైతే పాపకి ఇయర్ రింగ్స్ అయితే తీసుకొచ్చారండి, గోల్డ్వి, చాలా బాగున్నాయి క్యూట్ గాని. ఇంకా పాపకైతే అప్పుడే కుట్టించట్లేదు, మూడో సంవత్సరం వచ్చిన తర్వాత అప్పుడు కుట్టిద్దామనేసి అనుకుంటున్నాము. ఎందుకంటే మా తేజు కూడా మూడో సంవత్సరం వచ్చిన తర్వాతే ఇయర్ రింగ్స్ అయితే కుట్టించామండి. ఇంకా ఇక్కడైతే చూసారు కదా, మా బావగారు వాళ్ళ ఫ్యామిలీ అనమాట, వాళ్ళిద్దరు పిల్లలుని హైదరాబాద్లో ఉంటారనమాట వీళ్ళు కూడాని. మా చిన్నత్తయ్య అంటే రెండో అత్తయ్య వాళ్ళ అబ్బాయి అనమాట. మా చిన్నత్తయ్య వాళ్ళు కూడా ఇంకా ఫ్యామిలీ తోటి ఇంకా ఫోటో అయితే దిగుతున్నారు. అక్షంతలు అయితే వేసి సరిగ్గా అయితే కూర్చోవట్లేదు అనమాట. ఫోటోకి ఆయన ఎంత పిలిచినా అయితే చూడట్లేదు, ఇంకా ఆడుకుంటుంది ఇంకా అలాగే ఎవరింకా చూడకుండాని. ఇంకా అక్క నేను కూడా ఇలాగా పాపను పెట్టుకుని ఇంకా ఫోటోలు అయితే దిగుతున్నాము. స్టిల్స్ అయితే అలాగా కూర్చుంటే బాగుంటుంది అన్నారని ఇంక ఇద్దరం కూడా అలా కూర్చున్నాము. ఇప్పుడు పాపకైతే వేరే డ్రెస్ మార్చేస్తామన్నమాట. ఈ డ్రెస్ అయితే మేము తీసుకున్నాము, మాకు బాగా నచ్చింది అనమాట ఈ డ్రెస్ అయితేని, బాగుంది ఇది కూడాని, మెరూన్ కలరు. ఇంకా భోజనాలు కూడా అన్నీ వచ్చేసాయండి. ఏమేమి వెరైటీలు వచ్చాయో ఒకసారి చూసేద్దాము. ఇంకా ఇక్కడైతే వైట్ రైసు, ఆవకాయ పచ్చడి, గుత్తి వంకాయ కూర, చికెన్ కూర, మటన్ కూర, మిక్స్డ్ బిర్యానీ, సాంబారు, పెరుగు చట్నీ, బిర్యానీలోకి అయితే నిమ్మబద్దలు, ఇంకా గారెలు, బ్రెడ్ హల్వా, చాలా రకాలు వచ్చినాయి. వెజ్ తినే వాళ్ళైతే గుత్తి వంకాయ కూర, సాంబార్ అనమాట. ఇంకా వాళ్ళిద్దరైతే మా పెదనాన్నలు, చుట్టాలైతే చాలామంది అయితే వచ్చేసారండి. ఇంకో కొంతమంది అయితే రావాలి, దూరం నుంచి రావాలి కదా, అందుకనే లేట్ అవుతుంది. ఇంకా ఇక్కడైతే మా చిన్నత్తకి పొద్దున్నే వచ్చిన తర్వాత గోరింటాకు అయితే పెట్టానండి. మా చిన్నత్తకి గోరింటాకు అంటే ఇష్టము, అందుకని ఇంకా పెట్టాను. ఇంకా మేమందరం అయితే నిన్నే పెట్టేసుకున్నాము. మా తేజుకైతే మా ఆడబొడుచు పెట్టింది, కానీ మా అందరికీ నేనే పెట్టాను అనమాట. అక్క వాళ్ళకి, అత్తయ్యకి, నాకు, ఇంకా పిల్లలకైతే నేనే పెట్టాను చాలామందికి. మా తేజుకైతే నేను పెడితే నచ్చదనమాట, అందరికీ ఒకే డిజైన్ పెడతావు అనేసి. నాకైతే పెద్దగా రాదు, ఏదో వచ్చినట్టు ఇంక అందరికి అలా పెట్టేశాను అనమాట గోరింటాకైతే. ఈ రోజైతే ఎండ చాలా ఎక్కువగా ఉంది. కూలింగ్ వాటర్ మాత్రం చల్లగా వెళ్ళిపోతున్నాయి అనమాట. ఎన్ని తాగితే అన్ని అలా తాగుతూనే ఉన్నాము కూలింగ్ వాటరు. అందుకే నాకైతే దగ్గు జలుబు అయితే ఎక్కువైపోయాయండి. ఇంకా టెస్ట్ అయితే చేయించుకున్నాను, జ్వరం కూడా తగ్గట్లేదు అనేసి టెస్ట్ చేయించుకుంటే ఇంకా టైఫాయిడ్ ఎక్కువగా ఉందనేసి అన్నారు.
కొంచెమే ఉంటే వెంటనే తగ్గిపోయేది. బాగా ఎక్కువగా ఉందనేసి అన్నారనమాట. అందుకే నాకు ఎక్కువ టైం పట్టింది నాకు తగ్గడానికి. ఇంకా స్టేజ్ పైకి అయితే వెళ్ళి ఇంకా మా తేజు నేను అయితే చిన్న వీడియో అయితే తీసుకున్నాం అనమాట. మా తేజు నేను అయితే పర్పుల్ కాంబినేషన్ అయితే వేసుకున్నాము. ఇంకా ఇక్కడ చూసారు కదా, అక్క నేను సేమ్ శారీ తీసుకున్నా, కలర్ వేరే అనమాట. ఇంకా మా తేజు వాళ్ళ ఫ్రెండ్తో కలిసి ఫోటో అయితే దిగుతుంది. ఇంకా మా చిటితల్లి ఎక్కిన కార్ అయితే వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళే తీసుకొచ్చారనమాట. వాళ్ళ మమ్మీ వాళ్ళ ఫ్రెండ్ అయితే వచ్చారండి. ఇంకా ఆ కార్ అయితే తీసుకొచ్చారు. ఆ కార్ ఎక్కి ఇంకా అస్సలు దిగట్లేదు. ఎంత బాగా నచ్చిందంటే ఇంకా వదలట్లేదు అనమాట. బాగా నచ్చింది మా చిట్టుతల్లికి ఆ కారు. ఇంకా వీళ్ళిద్దరూ అయితే బావ బామర్దులండి. మా ఆడపడుచు వాళ్ళ అబ్బాయి ఇంకా మా అంశు ఇద్దరు కూడా ఇంకా అలసిపోయి భోజనం అయితే చేస్తున్నారు. ఇంకెక్కడ కూడా వీడియో తీసుకుందామన్నా దొరకలేదనమాట. వాళ్ళిద్దరికి అయితే ఇంకా ఆటలే సరిపోయాయి అనమాట. మా ఆడపడుచు అయితే ఇంకా కుట్టికి కూడా అన్నం తినిపిస్తుంది అనమాట. ఇంకా వాళ్ళ పిల్లలందరూ తింటే తింటది కదా అనేసి ఇంకా వాళ్ళతో పాటే తినిపించింది. ఇక్కడ మా పెద్దమ్మ కూడా ఇంకా అన్నం ఇక్కడే పెట్టేసాము. చూసారు కదా, మా పెద్దమ్మ అనమాట. మా పెద్దమ్మ అంటే మా అత్తయ్య వాళ్ళ అమ్మ అండి. మా బావగారు కట్టేతలు రాస్తున్నారు ఇక్కడే కూర్చుని. ఇంకా అందరం కలిసి లాస్ట్లో చేసాం భోజనాలు అయితేని. చుట్టాలు కూడా అందరూ వచ్చేసారు. ఇంకా మా పెద్దనాన్న, మా అత్తయ్య వాళ్ళ నాన్న అనమాట. భోజనం వడ్డించే వాళ్ళందరూ మా మరిది గారులు, ఇంకా బావగారులు, మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ అందరూ కలిసి వడ్డించేశారనమాట. ఇంకా మేమైతే లాస్ట్ అనమాట. ఇంకా భోజనం చేయడానికి బిర్యానీ కూడా కొంచెమే ఉంది. ఇంకా లాస్ట్లో అయితే ఇలా అందరం కలిసి తిన్నాము. మా బావగారు అనమాట, పెద్ద బావగారు, పెద్ద మావయ్య వాళ్ళ అబ్బాయి, మా చిన్న అత్తయ్య, మా ఆడపడుచు, తోటికోడలు, ఇంకా అందరూ కలిసి ఇలా కూర్చుని అయితే తిన్నారు. ఇంకా మా చెల్లి వాళ్ళు కూడా లాస్ట్లో వచ్చారనమాట. లేట్ అయిపోయింది వాళ్ళు వచ్చేసరికి. ఇంకా వాళ్ళతో కలిసి అయితే తిన్నాను అనమాట నేను. ఇంకా మా అక్క బావగారు అయితే పాప పడుకుందనేసి వాళ్ళు రాలేదు. ఇంకా ఇలాగా నేను వీళ్ళతో కలిసి అయితే తినేసాను అనమాట. వంటలు అయితే చాలా బాగున్నాయండి. బిర్యానీ ఎక్కువ బాగుంది, అదే ఎక్కువ అయిపోయింది అనమాట. బిర్యానీ అయితే నాకు బాగా నచ్చింది, అందరికీ బాగా నచ్చింది మిక్స్డ్ బిర్యానీ. మా నాన్న ఇంకా మా చిన్నాన్న, మా తమ్ముడు అందరూ వచ్చారనమాట. అందరం కలిసి ఇలా తినేసాం.
వంటలైతే చాలా బాగున్నాయండి. అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఎక్కువ గుత్తి వంకాయ కూర, బిర్యానీ, మటను అన్నీ బాగున్నాయి. అందరికీ బాగా నచ్చాయి అనమాట. ఇంకా మావయ్యకైతే ఆయన తెలుసు అనమాట ఎప్పటి నుంచోని. ప్రతి ఆర్డర్ కూడా ఆయనకే ఇస్తారు. భోజనాలు ఎవరిదైనా సరే ఇంకా ఆయనకే ఇస్తారనమాట మావయ్య. మా చిరుతల్లి బర్త్డే పేరు చెప్పి అక్క నేనైతే తెగ షాపింగ్కి అయితే వెళ్ళిపోయామండి. ప్రతిరోజు షాపింగే. ఇంకా ఆ పాపనైతే అత్తయ్య వాళ్ళకి అప్పు చెప్పేసి మేమిద్దరం వెళ్ళిపోయేవాళ్ళం అనమాట. ప్రతిరోజు కూడా ఏదో ఒకటి మర్చిపోయి వచ్చేసేవాళ్ళు, మళ్ళీ వెళ్ళేవాళ్ళం అనమాట. శారీ షాపింగ్ ఒక రోజు వెళ్ళాం, మళ్ళీ బాక్సులు తేవడానికి ఒక రోజు, ఇంకేదో ఒకటి అలా మర్చిపోయి వచ్చేసేవాళ్ళం, మళ్ళీ వెళ్ళేవాళ్ళం అనమాట. ఇంట్లో సరుకులు కానీ బ్లౌజులు కానీ ఇంకా అలా తిరుగుతూనే ఉండేవాళ్ళం. నేను నా బ్లౌజ్ అయితే ఒక నెల ముందు ఇచ్చినా సరే ఇంకా బ్లౌజులు కుట్టడం అయితే అవ్వలేదు నాకు. ఇంట్లో ఏదైనా ఫంక్షన్ ఉందంటే నెల రోజుల ముందు నుంచి ఏదో ఒక హడావిడి అయితే ఉంటుందన్నమాట. ఈ షాపింగ్ చేయాలి, ఆ షాపింగ్ చేయాలనేసి. ఇంకా మా ఇంట్లో కూడా అలాగే ఉందండి. నెల రోజుల ముందు నుంచి అక్క నేనైతే షాపింగ్ అయ్యి చేయడం, ఇంకా ఏదో ఒకటి అలాగా చేసేవాళ్ళం అనమాట హడావిడి. ఇంకా చూసారు కదా, ఆ రోజైతే వచ్చేసింది, హడావిడి కూడా అయిపోయిందనమాట. ఇంకా వీళ్ళైతే చూసారు కదా, మరిది గారు బావగారు అనమాట. మా చిరుతల్లి అయితే పడుకుంది కదా, ఇంకా అందరూ కూడా చాలామంది అక్షింతలు అయితే వేయలేదు, లేచిన తర్వాత అప్పుడైతే వేస్తామన్నారు. ఇంకా చిన్నత్తయ్య వాళ్ళు వాళ్ళందరూ ఉన్నారు కదా, కొంతమంది అయితే వేయలేదనమాట అక్షింతలు అయ్యని. ఇంకా లాస్ట్లో అయితే వేద్దామనేసి ఇంకా పడుకోబెట్టేసింది అనమాట అక్క. భోజనం చేసిన తర్వాత ఇంక అందరం కలిసి ఇలా బయట అయితే కూర్చున్నాం అనమాట. మా చిన్నత్తయ్య వాళ్ళు, మా ఆడపడుచు, ఇంకా మా చిన్నత్తయ్య వాళ్ళ కోడళ్ళు అనమాట వాళ్ళందరూని, ఇంకా మా పెద్దమ్మ, ఇంకా అందరం కలిసి ఇలా కూర్చున్నాము. ఈ రోజైతే ఎండ బాగా ఎక్కువగా ఉందండి. అందుకని ఇంకా కూల్ డ్రింక్స్ అయితే తాగుతూనే ఉన్నాము. కూల్ డ్రింక్స్ ఇంకా వాటర్ చల్లగా ఉన్నాయి కదా, వాటర్ కూడా అలా వెళ్ళిపోతున్నాయి. నేను నార్మల్గా అయితే కూలింగ్ వాటర్ తాగను. ఆ రోజు మాత్రం కూలింగ్ వాటర్ ఇంకా కూల్ డ్రింక్స్ అయ్యి ఎక్కువ తాగడం వల్ల జలుబు, దగ్గు, జ్వరం అయితే వచ్చేసాయి అనమాట.
Only cool drink. రా, నువ్వు చూపించరా సరిగ్గా. ఊదు, ఓయ్, ఒకసారి ఊదు. Cool drink, cool drink. ఊదరా? ఊదరా?
మీరు ఇలా కూర్చోండి.
ఎందుకంటే పొద్దున ప్రశాంత్ కూర్చొని తాగుతున్నారు, మేము తిన్నాం. నువ్వు అడవాడు.
ఇప్పుడైతే మా అక్క వాళ్ళ చెల్లి వాళ్ళు అయితే ఫోటో తీస్తున్నారనమాట. మా చిరుతల్లి అయితే పడుకుని పోయింది. ఉత్తప్పుడైతే కొంచెం చెప్పుడైనా లేసిపోయి కూర్చుంటుంది. ఇప్పుడు ఎంత సౌండ్ చేసినా లేగట్లేదు అనమాట. ఇంకా అందరూ కలిసి ఇంక ఫోటో అయితే దిగారు. ఇంకా అలాగే పడుకుని పోయింది. ఇంకా మా పెద్దమ్మ వాళ్ళు, చిన్న అత్తయ్య వాళ్ళు అందరూ కలిసి ఇంక ఫోటో అయితే దిగారు. ఇంకా ఎంత లేపినా లేగట్లేదు మా చిట్టుతల్లి అనేసి. ఇంకా చూసారు కదా, వీళ్ళ ఆటలో మనిషి వాళ్ళు పిల్లలందరూ ఒకటైపోయి ఇంకా ఆటలో మునిగిపోయారు అనమాట. సో మేమందరం కలిసి గ్రూప్ ఫొటోస్ అయితే దిగామండి. మగవాళ్ళు సపరేట్గా, ఆడవాళ్ళు సపరేట్గా గ్రూప్ ఫొటోస్ అయితే దిగాము. మా పిన్ని వాళ్ళు కూడా వచ్చారనమాట. వాళ్ళు వచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది. బాబునైతే హాస్పిటల్ చూపించి అప్పుడు వచ్చారు, అందుకనే లేట్ అయిపోయింది అనమాట. ఇంకా భోజనం చేసి వెంటనే వెళ్ళిపోయారు మా పిన్ని వాళ్ళు అయితేని. ఇంకా తర్వాత మా చెల్లి వాళ్ళు కూడా వెళ్ళిపోతానంటేని ఇంకా వాళ్ళతో కూడా అయితే ఫొటోస్ అయితే దిగామన్నమాట. ఇంకా మా చిట్టుతల్లి అయితే లెగట్లేదు, పడుకుని పోయింది. బర్త్డే అయితే పగలు చేయడం చాలా బెస్ట్ అనిపించింది. ఎందుకంటే నైట్ చేస్తామంటే మళ్ళీ చుట్టాలు కూడా వచ్చే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది కదా. మనిషికి మా తేజుకి అలాగే చేసామండి నైట్ అయితే. వచ్చే వాళ్ళకి చాలా ఇబ్బంది అయ్యిందనమాట. అప్పుడు మళ్ళీ వచ్చి వెంటనే వెళ్ళిపోవాలి, దూరం కదా, అందుకనే పగలు పెట్టేసుకున్నాం ఈసారి అయితే. మా చిట్టుతల్లి బర్త్డే చాలా బాగా జరిగిందండి. అందరు చుట్టాలు వచ్చారు చాలామంది. ఇంకా మా చిట్టుతల్లికి అయితే బ్లెస్సింగ్స్ కూడా ఇచ్చేశారు. మా తేజు ఫస్ట్ బర్త్డేకి అయితే చాలా ఏడ్చేసింది అనమాట. డ్రెస్సులు కూడా మార్చనివ్వలేదు. ఇక్కడ మా చిట్టుతల్లి అయితే కొన్ని డ్రెస్సులు అయినా మార్చుకుంది, కానీ మా తేజు అయితే అస్సలు డ్రెస్సులే మార్చుకోలేదండి. ఏడుస్తూనే ఉందన్నమాట. ఏడ్చి ఏడ్చి ఇంకా లాస్ట్కి పడుకుని పోయింది. ఇంకా అందరూ కూడా ఫోటోలు దిగాలి కదా, ఇంకా అలాగే అక్క అలా పడుకోబెట్టుకుందో నేను కూడా ఇంకా అలాగే పడుకోబెట్టుకుని ఫొటోస్ అయితే దిగాను అనమాట అందరితోని. సో ఇక్కడైతే పిల్లలందరినీ పిలిచి మళ్ళీ సాయంత్రం పాపకైతే కేక్ కట్ చేయించామన్నమాట. పొద్దునైతే పిల్లలు ఎవరు సరిగ్గా లేరు కదా, ఫోటోలు తీసి హడావుల్లో ఉన్నాం ఇంకా అందరమునే, అందుకని సరిగ్గా కట్ చేయలేదు. ఇంకా మా చిరుతలకైతే కొంచెం కొంచెం పెట్టేసి ఇంక పక్కన పెట్టేసాం. సాయంత్రం పిల్లలందరినీ పిలిచి అప్పుడు కేకు పెడదామనేసి పిల్లలకి కూల్ డ్రింక్స్, బిస్కెట్లు, చాక్లెట్లు, ఇంకా కేకు ఒక్కొక్క పెన్ అయితే ఇచ్చాము.
హాయ్ చెప్పమ్మా, హాయ్ చెప్పు. చెప్పమ్మా, బాయ్ చెప్పు. అక్కడ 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 హాయ్ చెప్పు, బాయ్ చెప్పు. అది
పిల్లలందరికీ కూడా కేక్ పంచిపెట్టేసిన తర్వాత నేను మా చిన్నత్తయ్య వాళ్ళిద్దరూ కూడా క్లీన్ చేస్తున్నాం అనమాట. స్టేజ్ కూడా అయితే తీసేశారు, మొత్తం క్లీన్ చేస్తున్నాము మా చిన్నత్తయ్య వాళ్ళిద్దరూ నేనుని.
మా ఊర్లో స్వచ్ఛ భారత్ పెట్టారు.
సాయి ఇంటికాడ, మా ఇంటికాడ ఉన్నా.
బాయ్.
చూశారు కదా మా వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. వెళ్ళేటప్పుడు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో కలుద్దాం. బాయ్ అండి అందరికీ.